ఈరోజు ప్రధానంగా ఏదైతే అంగన్వాడీ వర్కర్సు, మినీ వర్కర్సు సమస్యలపైన విఎంపేట ICDS CDPO గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర association AP anganwadi workers and రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు ఇవ్వడం జరిగింది. ప్రధానమైన సమస్యలు ఏంటంటే, ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో కూటమి ప్రభుత్వం స్వాగతిస్తున్నాం. కానీ అదే సందర్భంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అంగన్వాడీస్కి అనేక హామీలు ఇవ్వటం జరిగింది. అందులో భాగంగానే గౌరవ వేతనం పెంచుతామన్నారు. వెంటనే గౌరవ వేతనం పెంచాలని, అలాగే గ్రాడ్యుటీ ఈ జీవోని అమలు చేయాలని, అలాగే మట్టి ఖర్చులకు సంబంధించి ఆ మట్టి ఖర్చులకు 20,000 ఇస్తామన్నారు చనిపోయిన వారికి, ఆ 20,000 కూడా ఇవ్వాలని. ముఖ్యంగా అంగన్వాడీస్ ఇబ్బంది పడేది ఏంటంటే 5 సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంగన్వాడీ సెంటర్స్కి ఈరోజు రావడం లేదు. మేము కోరేది ఏంటంటే తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబాల్లో ఎవరైతే 5 సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా అంగన్వాడీ సెంటర్కి వచ్చేటట్టు ప్రభుత్వ యంత్రాంగమే చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే అంగన్వాడీ వర్కర్స్ కానీ లేకపోతే హెల్పర్స్ కానీ అది బాధ్యత కాదు, ప్రభుత్వ యంత్రాంగమే దాన్ని బాధ్యత తీసుకోవాలి. గ్రామాల్లో ప్రజాప్రతినిధులు బాధ్యత తీసుకోవాలి, ఎంఈఓలు బాధ్యత తీసుకోవాలి, డిఓలు బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లో పిల్లలు చేపపిల్లలా కూడా తిరుగుతారని కూడా ఈ సందర్భంగా తెలుసు. అలాగే ఇతర అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వంతో యూనియన్స్ చర్చలు కూడా జరుపుతున్నాయి. మరి ఆ సందర్భంగానే మేము మా ఏవైతే ఉన్నాయో మా సమస్యల్ని స్థానిక CDPO గారి ద్వారాగా ప్రభుత్వానికి తెలియజేసి మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో తపతపాలుగా మా ఆందోళనని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.